వెనక్కి రా, వెనక్కి రా.
ధన్యవాదాలు. మరి సార్, మా దగ్గర అయితే చాలా మటుకు మెయిన్ టౌన్లో కూడా చాలా డ్యామేజ్ జరిగింది. ఇతర డ్యామేజెస్తో పాటు చాలా షాప్స్ కింద ఫర్టిలైజర్స్ పెట్టుకున్న గోడౌన్స్ కానీ, చిన్న చిన్న అంటే మీడియం స్కేల్ ఇండస్ట్రీ చేసే వాళ్ళు చాలా మంది ఎఫెక్ట్ అయింది సార్. వాళ్ళకి మళ్ళీ కొంచెం ఏదైనా లోన్ల రూపంలోనో, ఎందుకంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా లేదంట సార్ వాళ్ళ మెషినరీ, వాళ్ళందరికీ కూడా మేము మళ్ళీ ఎంతమంది ఉన్నారు ఎగ్జాక్ట్ అనేది మీకు తెలియజేస్తాము. వారికి ప్రత్యేకంగా లోన్స్, ఎందుకంటే అదే వాళ్ళకి లైవ్లీహుడ్, జీవనాధారం కాబట్టి దయచేసి మీ తరఫున ఒక స్పెషల్ లోన్స్ వాళ్ళకి ఇప్పిస్తే I would like to request you, sir. And also చాలా మందికి ఇంకా ధాన్యము, చాలా మంది ఇల్లు కూడా కోల్పోయింది sir. With I must commend collector గారు అండ్ the entire team, నిన్నటి నుంచి చాలా బాగా చేశారు. అండ్ ఫుడ్ అండ్ గ్రెయిన్ కూడా మాకు కొంచెం ఎక్స్ట్రా పంపిస్తే ఇంకా కొన్ని రోజులు వాళ్ళని కాపాడుకునే అవకాశం వస్తుంది. అండ్ అట్లాగే సార్, మొత్తము అంతటి కూడా రోడ్స్ చాలా తెగిపోయి ఉన్నాయి. మున్సిపాలిటీలో మాకు ఫండ్స్ లేవు సార్. చాలా ఇంకా జేసీబీలు లేబర్ కోసమే చాలా కొంచెం క్లీన్ చేసుకోవడానికి కానీ, నిన్న సడన్గా అన్ని డివైడర్స్ తెగబడడం కానీ ఇవన్నీ అయినాయి కాబట్టి, అండ్ కొట్టుకొచ్చి నీళ్ళు నుంచి కొట్టుకొచ్చి మన చెట్లు, బిల్డింగ్లు, చెత్త అంతా నిండిపోయింది సార్. దాన్ని కొంచెం తీస్తే మళ్ళీ కాలువలు సాగడానికి బాగుంటాయి. ఒక స్పెషల్ ఫండ్ కూడా మా మున్సిపాలిటీస్కి ఇవ్వమని నేను కోరుతున్నాను sir. Thank you very much.